మీరు చూస్తున్నది RKP Pilla Chinnu ఛానల్. ఈరోజు ఫిష్ ఆమ్లెట్ చేశాను, చాలా బాగుంటుందండి. ఇది ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాం.
ముందుగా ఫిష్ను కొంచెం వాటర్లో ఉడికించి దాన్ని ముళ్ళు తీసుకొని ఈ విధంగా ఉంచుకోవాలి. దాంట్లోకి ముందుగా తరిగి పెట్టుకున్న ఉల్లిగడ్డ, సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి, సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర వేసుకోవాలి. తర్వాత దాంట్లో కొంచెం అల్లం, పసుపు, కొంచెం గరం మసాలా, కారం, ఉప్పు, గరం మసాలా వేసుకొని అన్నీ మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. తర్వాత ఒక 2 కోడిగుడ్లను తీసుకొని వాటిని అందులో కొట్టాలి. ఈ విధంగా 2 ఎగ్స్ని పగలగొట్టుకొని వేసుకొని ఇదంతా మంచిగా మిక్స్ అయ్యే విధంగా నెమ్మదిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక పెనం పెట్టి దాని మీద ఆయిల్ వేసుకొని అది వేడయ్యే వరకు, వేడైన తర్వాత ఈ మనం ముందుగా కలిపి పెట్టుకున్న మిక్చర్ని దాంట్లో వేసుకోవాలి. ఒకవైపు కాలిన తర్వాత మళ్ళీ వైపు నెమ్మదిగా వేసుకోవాలి. ఇప్పుడు వేడివేడిగా ఫిష్ ఆమ్లెట్ రెడీ అయింది. అది చాలా బాగుంటుంది.